రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం మీకు నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్ద ఎవడస్తూ తగ్గం మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనదా యుద్ధం గెలిపెవడద చూద్దాం ఓహో ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే వాడ బిడ్డల న్యాయాలను చూడలేకనే కొండ దిగర దుర్గమ్మ ఉగ్ర రూపమే కుల కచ్చి కొడుకుల మతమే నమస్కారం రోజు వైఎస్ఆర్ సిపి పార్టీ నుంచి ఇద్దరు కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతూ ఉంది ఒకటి ముప్పై ఎనిమిదవ వారుడు పల్లా రామాదేవి పద్నాలుగో వారుడు షేక్ జిలాని ఎమ్మర్ అమల్దేవి జిలాని ఉన్నారు మీరిద్దరు కూడా చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మూడు మూడున్నర నెల కాలంలోనే ఆయన యొక్క చేసే అభివృద్ధి కానీ ఆయన పరిపాలన కానీ ఆంధ్ర రాష్ట్రము అభివృద్ధి చెందే వైపు పోతూ ఉందని మరి ఆలోచనతో వారు కూడా పేపర్లు చదివి వార్తలు తెలుసుకున్న తర్వాత ఈ చంద్రబాబు గారి నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది మన ప్రభుత్వ అభివృద్ధి చెందుతుంది మన వార్డులు కూడా అభివృద్ధి చెందుతాయని ఒక మంచి ఆలోచనతో వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఇద్దరు కౌన్సిలర్లు చేరేదానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నారు పార్టీ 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 చేర్చుకొని మనస్ఫూర్తిగా వాళ్ళను తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలుకుతూ భవిష్యత్తులో వారి వార్డులలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేయడం జరుగుతుంది మరి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళు దాదాపు ఎనిమిది మందితో పది మంది మంది ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో చేయడం జరిగింది త్వరలోనే పూర్తి స్థాయి మెజారిటీ కూడా కౌన్సిల్లో రావడం జరుగుతుంది ఒకసారి అందరూ పూర్తి స్థాయిలో కౌన్సిలర్ అందరూ చేరిన తర్వాత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకుని పోయి అందరినీ పరిచయం చేసి ఈ పార్టీలోకి వచ్చినారని ఆయన ద్వారా కూడా వీరందరికీ తెలుగుదేశం పార్టీకి ఆహ్వానం పలకడం జరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో ఈ తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది రాష్ట్రంలో మంచి ఆలోచన వాళ్ళు చేసి ఈ పార్టీలోకి వచ్చిన దానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సురేష్ నాయుడు కానీ మా వర్గం కానీ వీళ్ళందరూ మొత్తం అందరం కూడా వాళ్ళకి ఎటువంటి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మేము అందరికీ వాళ్ళకు వెన్నంటి అన్నదండలుగా ఉంటాం భవిష్యత్తు అనేది ఇంకా రాబోయే కాలంలో ఒక పది పదిహేను సంవత్సరాల రాబోయే కాలం అంతా కూడా తెలుగుదేశం పార్టీనే రాష్ట్రంలో అధికారంలో ఉండబోతుంది అనేది ఇప్పటికే ప్రజలు ఇచ్చిన తీర్పు వల్ల తెలియడం జరుగుతుంది మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మరి ఎన్నో రకాలైన సమస్యలు ఎదుర్కొంటుంది అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది ఆశ్రిత పక్షపాతము మరి దేవస్థానాలలో కల్తీ చేయడము ఇటువంటి పెద్ద సమస్యలు ఎదుర్కపోతున్నాడు ఆయన త్వరలోనే ఆయన మీద ఉండబట్టిన ఏసీబీ కేసులు కూడా ప్రారంభమైపోయి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బయట ఉండే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉంటామని కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ వల్ల రాష్ట్రము పూర్తి సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుందని మీకు అందరికీ తెలియజేస్తూ కావాల్సిన నిధులను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాజధానికి పదహైదు వేల కోట్లు ఇవ్వడం జరిగింది ఈ ఈ అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది మేము ఎన్నికల్లో మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రధానము సూపర్ సిక్స్లో ఇప్పటికే ఒకటి రెండు నెరవేర్చడం జరిగింది నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అదే మరి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తొలగించడం జరుగుతుంది మరి ఈ దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది రెండు మూడు నెలల్లో బస్సులలో ఫ్రీ కూడా చేయడం జరుగుతుంది తర్వాతగా పదైదు వేల రూపాయలు చదువుకునే వాళ్లకు పదహైదు వందలు నెలకు గృహిణికి ఇవ్వడం లేదు ఇవన్నీ త్వరలోనే నిర్ణయాలు జరుగుతాయి ఒక ఆరు నెలల లోపలనే ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ భారీ మెజారిటీ ఇచ్చినారు ఏదో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు తెలుగు వైఎస్ఆర్సిపికి వచ్చినాయంటేనే అది గొప్ప విజయమని అందరూ చెప్పుకోవడం జరిగింది అంతకంటే నాలుగింతలు రెట్టింపుగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన కూటమికి కాబట్టి ఇంత భారీ ఎత్తున ప్రజాభిమానం స్వరూపనే పార్టీకి భవిష్యత్తులో పార్టీ కూటమి పార్టీదే కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక మంచి ఆలోచనతో వాళ్ళు తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది మా వాటిలో కూడా అభివృద్ధి చెందుతాయని ఒక మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకొని వాళ్ళు వచ్చిన దానికి ఈఎమ్మకు మరి రమాదేవి కానీ జిలానికి కానీ మరి పద్నాలుగు వార్డు జిలానికి ముప్పై ఎనిమిదో వార్డు పల్లా రమాదేవి గారికి మనస్ఫూర్తిగా పార్టీలకి ఆహ్వానించడం జరుగుతుంది అన్ని రకాల మా అండదండలు సంపూర్ణంగా వాళ్ళకు ఉంటాయి భవిష్యత్తులో ముప్పై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ సౌదరి పల్లా లక్ష్మీదేవి రమాదేవి పద్నాలుగో వార్డు జేక్ జిల్లాని భాష గౌరవీలు పెద్దలు వరదరాటి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్లకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ వేదిక పార్టీ ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేసే పార్టీ కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీ పైన ఆకర్షితులై ఈ పట్టణము బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ పార్టీలోనే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి గతంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున గెలిచి కూడా చాలా చిత్ర అవమానానికి గురై ఈరోజు ఎదిరించి తెలుగుదేశం పార్టీలో జరిగినందుకు వాళ్ళకు ప్రత్యేకత కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా తప్పకుండా వాళ్ళందరికీ మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ అభివృద్ధిలో వాళ్ళు కూడా పాల్పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తెలుసుకుంటున్నాను జై తెలుగుదేశం